Praise the Lord. అందరు బాగున్నారా? మీ అందరి కొరకు ఈరోజు ఒక చిన్న మాట వాక్య భాగంలో నుండి చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మీ అందరూ వీడియో చూస్తున్న మీ అందరి కొరకు నేను చిన్న ప్రార్థన చేయాలనుకుంటున్నాను. అయితే అందరు కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ జీవముగల తండ్రి, జీవాధిపతి, సర్వసృష్టికారి, ఆది సంభూతుడైన యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా ప్రభువా. అయ్యా తండ్రి, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబంలో ప్రభా ఏమేమైతే అవసరతలు ఉన్నాయో అక్కర్లు అవసరతలన్నీ తీర్చమని అడుగుచున్నా ప్రభా. అయితే తండ్రి, వీడియో చూస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా తండ్రి, వారందరికీ ప్రభా వారి కుటుంబంలో మారు మనసు రక్షణ దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును అంటున్నారు ప్రభా. అయ్యా తండ్రి, ఆ బిడ్డలు ప్రభా ఏం అవసరం ఉందో ప్రభా వారు నిన్ను అడిగితే వారు మీరు సహాయం దయచేయమని అడుగుచున్నా ప్రభా. అయ్యా తండ్రి, వారి ప్రతి విషయం నందు ప్రభా వారి ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని నా ఈ చిన్ని ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.